దృష్టికి అయితే అవి రావు. ఏ కాలువ తీసారు ఏంది అని.
పిల్ల కాలువలు తీస్తారు మామూలుగా.
అవును,
అవి వాళ్ళు ఎన్ఆర్ఎస్ వాళ్ళు, అంటే పిల్ల కాలువలు మనం మిషన్తో తీయలేం కదా, మిషన్స్తో తీయలేం కదా.
ఇష్యూస్ ఉన్నాయి సార్. ఈ కాలువలో తీయడం వల్ల చాలా లేట్ అయ్యేటప్పటికి నీళ్లు కూడా సరిగ్గా రాక ఫస్ట్ ఫస్ట్ లో ఇబ్బంది పడ్డారు. తర్వాత మనకి వర్షాలు పడబట్టి ఆ లోటు మనకి తెలియలేదు సార్. ఈ క్రాప్ కి ముందే కానీ ఆ కాలువలన్నీ కానీ తీసుకొని ఉంటే సరిపడా నీళ్లు వచ్చేది. రైతుల అదృష్టం ఏంటంటే వర్షాలు సకాలంలో పడబట్టి ఆ ఇబ్బందులు తలెత్తల. ఈసారైనా ఈ వరి కోతలు కోసేసిన తర్వాత నాదు పోయక ముందు కానీ మీరు కాలువలు కానీ ఒకసారి కానీ బాగు చేయిస్తే దానివల్ల రైతులకి ఉపయోగం ఉంటుంది సార్. తర్వాత nine twenty survey number Kanigiri reservoir sir. లక్ష నలభై వేల ఎకరాలకి సుమారుగా ఎనభై వేల మంది రైతులకు ప్రత్యక్షంగా నాలుగైదు లక్షల మంది ఉపాధి కూలీలకు కానీ లేకపోతే కార్మికులకి అన్నం పెట్టే కనిగిరి చెరువు ఈ రోజు ఛిద్రం అయిపోతా ఉంది సార్. ఇష్ట ప్రకారం దాని మీద మామూలుగా మనం ఎక్కడన్నా భేదాలమే రోడ్లోకి కొంచెం ఒక అడుగు రెండు అడుగులు ముందుకు వచ్చినా కానీ వెంటనే కమిషనర్ గారు లేకపోతే ఇంకోరు ఇంకోరు ముందుకు వచ్చి దాని మీద ఫైన్ వేయడమా లేకపోతే పుట్టించేయడమా ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అట్లా లక్ష నలభై వేల ఎకరాలకి సాగున సాగునీరు అందిస్తూ మూడు నియోజకవర్గాలకి తాగునీళ్లు సాగునీళ్లు కనీసం బర్రెలకి తాగే నీళ్లు కూడా అందించేటటువంటి కనిగిరి చెరువు ఈ రోజు ధ్వంసం అవుతా ఉంది సార్. మామూలుగా మాకు తెలిసింది ఏంటంటే మా చెరువులో ఒకవేళ చింత చెట్టు కానీ మొలిస్తే దాన్ని తీసుకొని మేము అధికారికంగా కొయ్యల మిల్లు కాడికి పోవాలంటే ఫారెస్ట్ ఆఫీసర్ అది అనుమతి కావాలి సార్. మా చెరువులో మేము ఏం చేసుకోవడానికి కుదరదు. మొన్న నివార్ తుఫాన్ వచ్చింది సార్. మా చెరువులో ఇక్కడ గుంట కొట్టిన మట్టి ఇంకో దగ్గర మ్యాట్ వేసింది సార్. ఆ మ్యాట్ వేసిన మట్టిని తీసుకొచ్చి మా చెరువులో గుంటనే పూడ్చుకోవాలంటే మళ్ళా ఎంఆర్ఓ గారి పర్మిషన్ లేకపోతే ఇంకోటి రెండు మూడు డిపార్ట్మెంట్ పర్మిషన్ అవసరం వచ్చింది సార్. ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్ పర్మిషన్ అవసరం లేకుండా కనిగిరి చెరువు నైన్ ట్వంటీ సర్వే నంబర్లో మూడంతస్తుల భవంతులు కడతా ఉన్నారు సార్ ఒవేరులో. తర్వాత ఒక రైతు అయితే మొత్తం ఇది మామూలుగా కనిగిరి చెరువు కట్టాల్సింది ఇక్కడ కాదు సార్, మీకు బాగా తెలుసు. కనిగిరిలో కట్టాల్సిందే బ్రిటిష్ వాళ్ళు ఇక్కడైతే ఆనకట్టలాగా ఈ సహజ ప్రకృతి ఇచ్చిన ఆనకట్ట ఒకటి ఉంది, ఇక్కడ కానీ కడితే నిలబడద్దే అని చెప్పి ఇక్కడ కనిగిరి చెరువు కట్టడం మా బుచ్చి మండలానికి ముఖ్యంగా అదృష్టమనే మేము చెప్పుకోవాలి సార్ మా రైతులకి. అటువంటి చెరువులో అదేదో భిన్నాలు ఉన్నాయని చెప్పి ఇష్ట ప్రకారం అక్కడ ఉండే స్వచ్ఛంగా ఏర్పడిన రాళ్ళుని చెట్లని అన్నింటినీ నరికేసి విధ్వంసం సృష్టిస్తా ఉంటే దాని మీద మాత్రం చర్యలు లేవు సార్. ఇది ఒకసారి మీరు ఆలోచించాలి సార్. ఏ మాత్రం చిన్న ఎల్లవలు వచ్చినా మొన్న అన్నమయ్య డ్యామ్ చూసాం సార్, అది కొట్టుకోకపోతే రెండు సంవత్సరాలు పట్టింది సార్ అక్కడ ఉండే రైతులు మళ్ళా అక్కడ చేలలో నీళ్లు వచ్చి పంట వేసుకునేదానికి. అదే కనిగిరి చెరువు వల్ల మళ్ళీ ఏదైనా పెద్ద తుఫాను వచ్చి కొట్టుకోకపోతే రెండు సంవత్సరాలు రైతు నాశనం అయిపోతాడు సార్. ఒక్క రైతే కాదు సార్ నాశనం అయిపోయేది, రైతుని ఆధారపడి ఉండేటువంటి కూలీలు, ట్రాక్టర్లు దున్నే వాళ్ళు, వరికోత మిషన్ వాళ్ళు, నారాయణ కూలీలు, రైస్ మిల్లుల్లో బతికే వాళ్ళు, రైస్ మిల్లు అక్కడి నుంచి ఒడ్లు తోలుకునేటటువంటి లారీలలో, ఈ విధంగా అన్ని కారణాలు సుమారుగా ఒక ఐదు లక్షల మంది కేవలం మన కనిగిరి చెరువు మీద ఆధారపడినటువంటి ప్రజానీకం సార్. మా మీద ఒకరోజు దయతలచండి సార్.
దాని మీద ఎవరైతే ఆ రాళ్ళు తొలిచి చదును చేసుకుంటా ఇష్టారాజ్యంగా ఉన్నారో, ఎవరైతే ఆ నైన్ ట్వంటీ సెవెన్ నెంబర్లో భవంతులు కట్టుకుంటూ అడిగించుకుంటా ఉన్నారో వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు పెట్టి, మొన్న ప్రశాంతి మేడం గారు కూడా వచ్చారు సార్ ఇంతకుముందు. అంతకుముందు విధ్వంసం సృష్టిస్తా గ్రావెల్ అంతా తోలుకుంటా ఉంటే మేడం గారు వచ్చి చెప్పారు, గ్రావెల్ అయితే ఆగింది సార్. కానీ ఈ మాత్రం చేలో చదును చేసుకుంటా పెద్ద పెద్ద బండరాలను తీసి పక్కనేస్తా ఉంటే ఉత్తమ మట్టిని నీళ్లు ఎంతసేపు సార్? ఒక చిన్న ఎల వచ్చిందంటే చిన్న ఫస్ట్ చిన్న ఒక హోల్ పడద్ది, మొత్తం కోసుకుని వెళ్ళిపోద్ది, ఇంకా కనిగిరి చెరువులో నీళ్లు ఉండవు సార్. దయచేసి దాని మీద మాత్రం మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి సార్. కనిగిరి చెరువుని కాపాడాలా, అక్కడ ఏదైనా అక్రమ కట్టడాలు ఉంటే వాటిని వెంటనే కూడా అక్కడ తొలగించాలని చెప్పి, ఇప్పుడు ఎవరైతే వాళ్ళ పొలం అని చెప్పి రాళ్ళు అయినా పగలగొట్టి చెట్లు తీసేసి చిత్రం చేస్తున్నారో వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఏ గారి దృష్టికి కూడా అది వచ్చి ఉండదని అనుకుంటున్నాను. రాకపోతే సార్ ఇది మండల సర్వసభ్య సమావేశం, మా మండలంలో ఏదైనా సమస్య ఉంటే మాకు ఇదే వేదిక, ఈ వేదిక ద్వారా మీకు తెలుపుతా ఉన్నాం సార్. ఖచ్చితంగా అక్కడ ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో వాళ్ళ మీద మీరైతే మాత్రం మీరు ఖచ్చితంగా నోటీస్ పంపించాలా, వాళ్ళ మీద షార్ట్ షీట్ వేయాలా, మీరు కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఈ రైతులను డెబ్బై వేల మంది రైతుల్ని కాపాడాలని చెప్పి సభాముఖంగా మిమ్మల్ని ప్రార్థిస్తా ఉన్నాను సార్.
డ్రిల్లింగ్ డ్రిల్లింగ్ చేస్తాను మిషన్లో పెట్టి అక్కడ రాళ్ళు.
పెద్ద పెద్ద ఎస్కలేటర్ సార్ డ్రిల్లింగ్ చేసి చాలా లోతుకి తీసేస్తా ఉన్నారు. ఆ రాయి ఉండబట్టి కనిగిరి చెరువు ఇప్పుడు దాకా నిలబడింది సార్. ఆ చెరువు ఆనకట్టగా రాయి లేకపోతే మట్టి ఎంతసేపు సార్ కొట్టుకోపోవడం. ఖచ్చితంగా వాటి మీద చర్యలు తీసుకోవాలి sir.
Nine twenty survey number దాదాపు రెండు వేల ఐదు వందల ఎకరాలు sir.
Voice voice తీసు, వాయిస్ తీసు.
Nine twenty survey number only nine twenty survey చెరువు అనేది చెరువు కట్ట వస్తుంది సార్. మళ్ళీ కొంత భాగం చెరువు కూడా వస్తుంది. రెండు వేల ఐదు వందల అరవై ఎకరాలు సార్. దాన్ని రీసర్వేకి ఆల్రెడీ రాసి ఉన్నాం సార్. రెండు మూడు లోకాయుక్త కేసులు కూడా ఉన్నాయి సార్ దాంట్లో, అవి సాల్వ్ చేస్తున్నాం సార్. అవి ఎంఆర్ఓ గారికి ఎంఆర్ఓ గారితో టచ్లో ఉన్నాం సార్. మేము ఇద్దరం కూడా దాన్ని ఖచ్చితంగా క్లోజ్ చేయాలనుకుంటున్నాం సార్. తప్పకుండా దాన్ని ఆపేస్తాం సార్, చేస్తున్నాం సార్. రీసర్వే చేస్తున్నాం సార్. రీసర్వే కూడా ఏఆర్ఓలతో కూడా చెప్పున్నాం.
ఆ వాయిస్
త్రాగునీరు మరియు పారిశుద్ధ్యం.
వేరే ఏం ఏవి మళ్ళీ లైవ్
అందరికీ నమస్కారం. ఈనాటి సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఎంపీపీ గారికి మరియు ఎఫ్ఓ ఎంఆర్ఓ గారికి, తోటి ఉద్యోగస్తులకి అందరికీ నమస్కారం.
మహేష్ అన్న ఫోన్ చేయ ఆపేస్తాడా? ఆపేస్తాడు మహేష్ అన్న ఫోన్ చేయి.
నేను ఏఈఆర్డబ్ల్యూఎస్ బుచ్చిరెడ్డిపాలెం మండలం. ప్రస్తుతానికి మనకు మూడు గ్రాంట్స్లో వర్క్స్ అనేటివి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ద్వారా వర్క్స్ అనేటివి జరుగుతూ ఉన్నాయి. ఆ గ్రాంట్స్ ఏంటంటే జిఏఏ గ్రాంట్ జిఏఏ గ్రాంట్ ద్వారా అంగన్వాడీ సెంటర్స్లో టాయిలెట్స్ నిర్మించడం అనేది మనకు ఉన్నటువంటి వర్క్స్. అందులో మనకు ఏడు వర్క్స్ వచ్చాయి. ఏడు వర్కుల్లో నాలుగు వర్కుల్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఒకటి పెనుబల్లి, శ్రీరంగరాజపురం, రాయలసీమ మెయిన్, అదే రాయలసీమ మెయిన్లో పైప్ లైన్ వర్క్. ఈ నాలుగు వర్క్స్ని కంప్లీట్ చేయడం జరిగింది. అండ్ మా మూడింటి వర్క్స్కి బిల్స్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది.
సార్
ఒక వర్క్కి పంపించాల్సింది.
సచివాలయం ముందు ఎంఆర్ఓ సార్ కాడికి పోయి రాయి బొమ్మని చెప్పాడు కంపెనీ.
ఇంకా మూడు వర్కులు వచ్చి ప్రోగ్రెస్లో ఉన్నాయి.
ఆయనకి నాకు ఆయనే వచ్చి చెప్పి ఇంటికి వచ్చింది.
అవి కూడా సకాలంలో పూర్తి చేసి కంప్లీట్ చేస్తామని చెప్తున్నాము. నెక్స్ట్ వచ్చి ఎంజిఎన్ఆర్ఈజిఎస్లో మనకు ముప్పై ఆరు వర్కులు వచ్చాయి.
విఆర్ఓ కూడా మాట్లాడారు.
ఆ ముప్పై ఆరు వర్కుల్లో ముప్పై ఆరు వర్క్స్ సీసీ బ్యాంక్స్ మనం నిర్మించడం ప్రపోజ్ చేస్తే అవి శాంక్షన్స్ రావడం జరిగింది. అందులో రెండు వర్క్స్ని కంప్లీట్ చేయడం జరిగింది. పదిహేడు వర్క్స్ వచ్చి ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఒక తొమ్మిది వర్కులు మాత్రం not started ఉన్నాయి. ఒక ఎనిమిది వర్కులకి మళ్ళీ వేరే వర్క్స్ కావాలని చెప్పి వాటిని ప్రపోజ్ చేయడం జరుగుతుంది. ఈ రెండు వర్క్స్ కూడా కంప్లీట్ అయినట్టు ఒక వన్ వీక్లో బిల్స్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ మిగతా సెవెంటీన్ వర్క్స్ కూడా విత్ ఇన్ ఒక పది పదిహేను రోజుల్లో కంప్లీట్ చేసి వాటిని కూడా సకాలంలో బిల్స్ పంపించడం జరుగుతుంది. ఇవి ఎన్ఆర్జీఎస్ సంబంధించినటువంటి ప్రోగ్రెస్ రిపోర్టు. నెక్స్ట్ వచ్చి ఐటీడీఏ. ఐటీడీఏ వర్క్స్లో మనకు మూడు వర్కులు శాంక్షన్స్ రావడం జరిగాయి. ఆ మూడు వర్కుల్లో ఒక వర్క్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఒక రెండు వర్క్స్ మాత్రం ప్రజెంట్ ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఆ ఆ రెండు వర్క్స్ కూడా with in ten fifteen days లోపల కంప్లీట్ చేసి బిల్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనకు మండల పరిషత్లో స్పేర్ పార్ట్స్ తెప్పించడం జరిగింది. వాటిని కూడా మనము తెప్పించిన వాటితో దామరమడుగులో ఫోర్ నాలుగు హ్యాండ్ బోర్డ్స్ని రిపేర్ చేసి వాటిని కండిషన్లోకి తీసుకురావడం, వర్కింగ్ కండిషన్లోకి తీసుకురావడం జరిగింది. పెనుబల్లిలో మూడు హ్యాండ్ బోర్డ్స్ని రిపేర్ చేసి వాటిని కూడా వర్కింగ్ కండిషన్లో తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ అయితే ఇవే అండి మనకు ఆర్డబ్ల్యూఎస్ చేస్తున్నటువంటి వర్క్స్. ఇవి కాకుండా ప్రపోజల్స్ అయితే మనము జడ్పీలో జిల్లా పరిషత్ గ్రాంట్ కోసం ఎనిమిది వర్కుల్ని ఇరవై ఇరవై లక్షలకి ప్రపోజల్స్, ఇరవై నలభై లక్షలు ఎనిమిది వర్క్స్ నలభై లక్షల ప్రపోజల్స్ పంపించున్నాము. అవి కానీ ప్రపోజల్స్ కానీ శాంక్షన్స్ కానీ వచ్చినట్లయితే ఆ ఎనిమిది వర్క్స్ కూడా సకాలంలో పూర్తి చేస్తామని తెలియపరుస్తున్నాం. నెక్స్ట్ వచ్చి జల్ జీవన్ మిషన్ సంబంధించింది మనకు ఇంతకుముందు నలభై వర్కులకు గాను పది వర్కులు మాత్రమే కంప్లీట్ చేసాము. ఆ ముప్పై వర్కులకి మనకు ప్రభుత్వం నుంచి ఎటువంటి ఇది రాలేదు, మనకు పర్మిషన్ రాలేదు. ఆ పర్మిషన్ రాకపోయేసరికి మనకు త్రూ ఎమ్మెల్యే ద్వారా మనము మళ్ళీ కూడా ప్రభుత్వానికి మాకు ట్వెల్వ్ వర్క్స్ ఖచ్చితంగా కావాలి అని చెప్పి ఆ పన్నెండు వర్కుల్ని మళ్ళీ ప్రపోజల్స్కి మళ్ళీ పంపించున్నాము పర్మిషన్ కోసము. వన్స్ ఆ పర్మిషన్ కానీ వచ్చాయంటే ఆ పన్నెండు వర్కులను కూడా మనము జేజేఎంలో కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇదే అండి ప్రస్తుతానికి ఆర్డబ్ల్యూఎస్ సంబంధించినటువంటి వర్క్స్. ఇందులో ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగవలసిందిగా కోరుతున్నాను.
నలభై లక్షలు ఏ గ్రామాలకు?
అది వచ్చి సార్ నాగాయి గుంటకు వచ్చి ఇరవై లక్షలు డ్రైన్స్ కాదు సార్, వాటర్ వాటర్కి సంబంధించింది.
నాలుగు మూడు హిటాచి బండ్లు పెట్టాడు పైన. ఇప్పుడు కూడా ఉన్నాయి.
పంచాయతీలో ఇరవై లక్షలకి ప్రపోజల్స్ పంపించాం.
హిటాచి బండ్లు కూడా పనిచేస్తాను.
ఇప్పుడు కూడా
ఉమ్.
అవును సార్, ఇంకా రాలేదు సార్. అది ఒకసారి వచ్చి మళ్ళీ క్యాన్సిల్ అయ్యి కానీ తెలియదు, ఎందుకనే తెలియదు, మళ్ళీ కూడా కావాలని చెప్పి మళ్ళీ ప్రపోజల్ పంపించడం జరిగింది.
ఆ, Day and night.
Nagaigunta and Panchayat కాదు sir, water sir, water pipe lines, బోర్లు అండ్ మోటార్స్ కోసం సార్. నాగాయగుంటలో కొంచెం ఎక్కువ ప్రాబ్లం ఉంది సార్. వాళ్ళకి ఏంటంటే ఈ వర్క్ ఏమో ఆల్రెడీ కొద్దిగా స్టార్ట్ చేశారు, గ్రాంట్ వస్తుంది అనేసి, కానీ ఇంకా గ్రాంట్ ఇంకా రాలేదు సార్. ఇది కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి జలజీవన్ మిషన్కి సపోర్ట్గా వాటర్ గ్రిడ్ అని రాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్ట్ని డిపిఆర్ని సబ్మిట్ చేయడం జరిగింది. ఆ డిపిఆర్లో భాగంగా మన జిల్లా నుంచి మనము ఒక వన్ వీక్ బ్యాక్ ప్రపోజల్స్ని పంపించాము. ఆ వన్స్ ఆ డిపిఆర్ కన్నా ఓకే అయితే ప్రభుత్వం నుంచి శాంక్షన్స్ కనుక వస్తే డిస్ట్రిక్ట్ వైడ్ ఒకే ప్రాజెక్ట్ కింద ఆ వాటర్ గ్రిడ్ని టేకప్ చేయొచ్చు అనేసి ఇది ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇది కూడా తెలియపరుస్తున్నాను సమావేశం.
ప్రధానమంత్రి జల్ జీవన్ మిషన్ కింద ఇంతకు ముందు గత ప్రభుత్వం ఉన్నప్పుడు సార్ నాలుగు వాటర్ ట్యాంకులు శాంక్షన్ అయినాయి సార్. దాంట్లో పెనుబల్లిది కూడా ఒకటి ఉంది, ఇరవై తొమ్మిదిన్నర లక్ష ఒకటి, తర్వాత పల్లాపల్లి ఒకటి, ఇసుకపాలెం ఒకటి, ఇంకోటి ఏదో ఊరు అనుకుంటా సార్. ఆ నాలుగు వాటర్ ట్యాంకులు కూడా క్లబ్ చేయడం వల్ల పోయినసారి ఎవరు టెండర్లు వేసేదానికి ముందుకు రాలేదు సార్. దాని స్టేటస్ తెలుసుకుందాం అని అనుకున్నాం సార్. ఇప్పుడు అవి ఉన్నాయా, తీసేస్తున్నారా? నాకు తెలిసైతే ఇంతకు ముందు సెకండ్ టెండరింగ్ కూడా వెళ్ళింది సార్. ఎవరు టెండరింగ్ వేయకపోవడం వల్ల అది ఆగిపోయింది. అది ఒకసారి ఆ నాలుగు వాటర్ ట్యాంకులు స్టేటస్ కావాలి సార్.
మనకు ప్రభుత్వం అదే జలజీవన్ మిషన్ సంబంధించినటువంటి ఆ ఫార్టీ వర్క్స్లో ఆ థర్టీ వర్క్స్లో ఈ మీరు చెప్పినటువంటివి మూడు వర్క్స్. ఆ మూడు వర్క్స్ అబౌవ్ థర్టీ ల్యాక్స్ అంటే థర్టీ ల్యాక్స్ కాస్ట్ ఉంటుంది ఒక్కొక్క వర్క్ ఎస్టిమేషన్ కాస్ట్. దానికి అప్పట్లో ఇండివిజువల్గా ఎవరు టెండర్స్ వేయకపోయేసరికి వాటిని సింగిల్ టెండర్ కింద పెద్ద టెండర్ కింద పిలిచారు. కానీ వాటిని ఎవరు టేకప్ చేయలేదు, అది కూడా చేయలేదు. సో అది నాట్ స్టార్టెడ్లో ఉండింది. ఆ not started వర్క్స్ని మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ not started కింద మాకు ఈ వర్క్ ఖచ్చితంగా కావాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగింది సార్. కానీ వాటికి పర్మిషన్ ఇవ్వలేదు. పర్మిషన్ క్యాన్సిల్ చేసి జీవో ఇచ్చారు. కానీ ఆ జీవో ఇలా క్యాన్సిల్ చేశారని చెప్పి ఎమ్మెల్యేల దృష్టికి వచ్చేసరికి మళ్ళీ అందరు ఎమ్మెల్యేలు ఖచ్చితంగా ఈ వర్క్స్ కావాలని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే వాటిని కూడా మళ్ళీ అందులో ట్వెల్వ్ వర్క్స్ని మళ్ళీ కూడా కావాలని చెప్పి మనము ఒక వన్ వీక్ బ్యాక్ ప్రపోజల్స్ పంపించినాం. ఆ ప్రపోజల్స్లో కూడా ఈ మూడు వర్క్స్ ఉన్నాయి. ఏదంటే బల్లాపురంలో twenty nine point nine lakhs ఒకటి, పెనుబ పోల్నాడు చెరువులో ఒకటి, పెనుబల్లి ఒకటి. ఈ మూడు works twenty nine twenty nine point nine lakhs.
Penuballi estimation sir.
ఈ మూడు ప్రపోజల్స్లో ఉన్నాయి సార్. ఒకసారి కన్నా అవి మనకు ప్రభుత్వం నుంచి పర్మిషన్ రావాలి. వన్స్ పర్మిషన్ కన్నా వచ్చాయంటే మన వర్క్స్ని ఇమీడియట్గా టెండర్ స్టేజ్కి తీసుకెళ్ళచ్చు. టెండర్స్ ఓకే అయిపోతే వర్క్స్ని స్టార్ట్ చేసుకోవడానికి అవకాశం వస్తుంది.
ఇది మా పెనుబల్లి వాటర్ ట్యాంకు డైరెక్ట్ గా ఇంతకుముందు మన భారత ఉపరాష్ట్రపతి గారు వెంకయ్యనాయుడు గారి ద్వారా కలెక్టర్ గారికి చెప్పి శాంక్షన్ చేయించుకున్నాం సార్.
అవును సార్,
అది క్యాన్సిల్ అయిందని మేము అనుకోవట్లేదు, అవి అట్టే ఉండి ఉంటాయి. ఇప్పుడు ఆ టెండరింగ్ రాక అది ఆగింది, మళ్ళీ ఇప్పుడు కంటిన్యూషన్ అవుతుంది.
క్యాన్సిల్ అయితే ఖచ్చితంగా జరిగింది sir. G O number seventy three అయినా కానీ కావాలని చెప్పి మళ్ళీ త్రూ ఎమ్మెల్యేస్ ద్వారా రిప్రజెంటేషన్ ఇస్తూ మళ్ళీ కూడా ఈ క్యాన్సిల్ చేయొద్దు, మాకు కావాలని చెప్పి ప్రపోజల్స్ మళ్ళీ కూడా పంపించడం కూడా జరిగింది సార్.
ఎలా?
అవి వస్తే ఖచ్చితంగా వాటిని చేయిస్తాం.
సో పారిశుద్ధ్యానికి సంబంధించి మా ఈవార్డి గారిని బ్రీఫ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
మండల పరిషత్ సర్వ సర్వసభ సమావేశానికి అధ్యక్షత వహించిన గౌరవ ఎంపీపీ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, గౌరవ ఎంపీటీ సభ్యులకు, గౌరవ సర్పంచులకు, మండల స్థాయి అధికారులకు, గ్రామ స్థాయి అధికారులకు, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు. మన గ్రామ పంచాయతీల్లో పారిశుద్ధ్యము ప్రతిరోజు నిత్యం చేస్తుండాలి. అందులో భాగంగా ఈ మధ్య కాలంలో ఒక సిక్స్ లైన్ పెట్టేసి మన గ్రామంలో చెత్త తరలించేది కాకుండా ఉండే టైల్స్ అన్నింటిలో కూడా మొత్తం అంతా క్లీన్ చేసేసి అబేట్ అండ్ మన దాంట్లో మన పిచ్చికారి చేసి మొత్తం కూడా క్లీన్ చేయడం చేయడం జరిగింది. ఇది చేయకుండా మామూలుగా మనం ఫాగింగ్ చేస్తే దోమల నివారణ కాదు కాబట్టి ఈ మధ్య మొత్తం మన మండలంలో అన్ని గ్రామ పంచాయతీలో ఒక రెండు గ్రామ పంచాయతీలు నిన్న పాలగాయగొడ్డు, తర్వాత మనకి కడ్డపడి పాలెంలో కొంచెం బ్యాలెన్స్ ఉంది, దావరమడుగులో కొంచెం బ్యాలెన్స్ ఉంది, తర్వాత నాగాయగుంట, ఈ రెండు గ్రామ పంచాయతీలు పూర్తి చేస్తే టోటల్ గా మన మండలంలో ఉండే అన్ని గ్రామ పంచాయతీలో మనకి ఫాగింగ్ కూడా చేయడం జరిగింది. మనకి పారిశుద్ధము ఒక టూ డేస్ చేసి ఆపేస్తే మళ్ళీ ఆటోమేటిక్ యథావిధంగా వస్తుంది.
ఏం అటు ఇటు తిరగకూడదు.
మనకు తెలుసు అంటే ప్రతిరోజు నిత్యం చేస్తుంది కాబట్టి ఈ మధ్య కాలంలో పంచాయతీ కార్యదర్శి కావచ్చు, మన ప్రజాప్రతినిధులు, సర్పంచ్ అందరూ కూడా ఎఫెక్ట్ పెట్టబట్టి బాగా చేశారని చెప్పి ఈ సందర్భంగా అందరూ నేను అభినందిస్తున్నాను. దానికి ఇంకొక విషయం ఏంటంటే మనకి ఈ మధ్య కాలంలో రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇంతకుముందు గతంలో మనం చేసే కార్యక్రమం సంబంధించి ఫోటోలు పెట్టేవాడు గ్రూపులో. అట్లా కాకుండా టిఆర్ఎల్ యాప్ అని చెప్పేసి ఖచ్చితంగా నోట్ క్యాంప్ ఫోటో తీసి ఆ గ్రూప్ లో మన ఫోటో పెట్టాలి. అది కాకుండా అదనంగా మనం ప్రతి పంచాయతీలో కూడా ఒక రిజిస్టర్ పెట్టేసి ఒకసారి ఈ ఫోటోలు కూడా మొత్తం కూడా చేసి వాళ్ళ రిజిస్టర్లు అతికిచ్చేస్తే ఏ అధికారం ఇచ్చినా కూడా అది మనం చేసే కార్యక్రమం సంబంధించి ఎప్పుడు కూడా ఎవిడెన్స్ ఉంటుంది. ఈ అన్ని గ్రామ పంచాయతీ సంబంధించి మనం మొత్తం కన్సల్ట్ చేసి గ్రూప్ లో కూడా, జిల్లా గ్రూప్ లో కూడా పెట్టడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో కూడా ఒక three days three days back మనకి గౌరవ డిపిఓ గారు కూడా మన ఉచికి రావడం జరిగింది. రేపు మూడో తేదీ జరగబోయే మన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఆయన ఎలక్షన్ ఆఫీసర్ చేస్తున్నారు. సర్ప్రైజ్ విజిట్ వచ్చి ఒక గ్రామ పంచాయతీ కావాల్సి వస్తే ఈవినింగ్ టైంలో రేబాల గ్రామ పంచాయతీ విజిట్ చేశాడు. ఆ రికార్డ్స్ చూసేటప్పుడు ఏదైతే నేను రికార్డ్స్ మీ దగ్గర రెడీ చేయించిన చూసిందా చాలా మెచ్చుకున్నాను. నేను చాలా పంచాయతీకి వెళ్ళాను కానీ ఈ విధంగా చేయలేదు చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత మేము ఈ విధంగా సార్ మేము మండలంలో కూడా ఈ విధంగా చేస్తున్నాం, మీ గ్రూపులో పెట్టుకుందాం చూస్తున్నాం, మేము చాలా బాగుంది చెప్పేసి సార్ అందరూ కూడా అక్కడ ఆ పంచాయతీలు ఉండే సిబ్బందిని కూడా అభినందించాడు. తర్వాత ఎక్కడైతే మనకు రేబాల్లో ఉండే ఎస్డబ్ల్యూబి షెడ్ గతంలో చూస్తే నేను సార్ చాలా చాలా విజిట్ చేశాము. అక్కడికి ఎంతవరకు అంటే గ్రామంలో తరలించి చెత్తను తీసుకెళ్లి ట్రాక్టర్ వదిలించేంత వరకే కానీ దాన్ని సెగ్రిగేషన్ సెగ్రిగేషన్ చేయడంలో కానీ అది గతంలో చేయలే చాలా చోట్ల. మేము వచ్చిన తర్వాత ఈ మూడు మూడు నెలల కాలంలో బాగా ఎఫెక్ట్ పెట్టి ఇప్పుడు అన్ని ఏది మనకి ఎస్డబ్ల్యూ షెడ్స్ వచ్చేసి మన మండలంలో పద్దెనిమిది పంచాయతీల్లో మూడు చోట్ల మనకి పంచాయతీ కట్టుబడి కావాల్సిన స్థలం లేదు. దానికి మన ఎంఆర్ఓ గారు కూడా లెటర్ పెట్టించాము. అక్కడ కూడా స్థలం ఇస్తే అక్కడ కూడా దాన్ని తీసుకొచ్చడానికి ప్రయత్నం చేస్తాం. తర్వాత రేబాల ఇసుకపాలెంలో గతంలో రేబాల శాంక్షన్ అయ్యి ఓన్లీ రూఫ్ ఉంది కానీ కింద నాడెం టబ్స్ లేవు, వర్మి టబ్స్ లేవు కాబట్టి ఇన్కంప్లీట్ ఉంది. ఆ విషయం కూడా మన ఎంపీడీ గారు దృష్టి తీసుకెళ్ళాం కాబట్టి అక్కడ కూడా ఎన్ఆర్ఈ ఫండ్స్ కింద కానీ ఇస్తే అది కూడా దాని పొజిషన్ తీసుకొస్తాం. ఇసుకపాలెంకి వస్తే గతంలో ఫస్ట్ స్టార్టింగ్ లో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కాలంలో ఫస్ట్ లో తాటాకులు చేశారు అక్కడ ఫస్ట్ లో ఆ రోజు స్టార్టింగ్ లో ఆ తాటాకు వల్ల కొద్ది రోజులు అది మామూలుగా పాడైపోయినందువల్ల దాని వల్ల పొజిషన్ తీసుకురాలేదు.
కిందంతా కూడా మనకి నాటకులు ఉన్నాయి సార్, వన్ ఏకర్స్ ఉన్నాయి. మనకి మనకి అది కానీ కానీ ఏపీ మనకి అది కానీ పైన తప్పుగా వచ్చేస్తే అది కూడా మనం ఖర్చులు తీసుకురావచ్చు. అది కూడా ఐదు ఆరు లక్షలు ఖర్చు కాబట్టి గ్రామ పంచాయతీలు అంత ఖర్చు పెట్టి చేసే ఇది లేదు కాబట్టి దాన్ని కూడా ఏదో విధంగా అనుసరిస్తే అది కూడా చేస్తాం. ఎందుకంటే ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా చాలా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టింది. ఖచ్చితంగా అన్ని గ్రామ పంచాయతీల్లో రిజర్వేషన్స్ ఉండాలి. డోర్ టు డోర్ కలెక్షన్ ఇంట్లో మన ప్రతి పంచాయతీలో జరగాలంటే ఇప్పటికే ప్రతి పంచాయతీలో కూడా క్లారిటీ ఉన్నారు. అక్కడ ఎక్కడైతే షెడ్ ఉందో అక్కడ కాపలాదారుగా గ్రీన్ గార్డు ఉన్నారు. వీళ్ళందరూ కూడా స్ట్రీమ్లైన్ చేయాలి. రేపు మార్చిలో ఖచ్చితంగా దీన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే ఈలోగానే ఎక్కడైతే రిజర్వేషన్స్ ఉన్నాయో అక్కడ ప్రతి ఒక్క గ్రామస్తుల్ని పిలిపించి అక్కడ వాళ్ళ చైతన్యపరిచి వాళ్ళకి అవేర్నెస్ కల్పించమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు ఒక నాలుగు రోజుల క్రితం. దానికి నేను సార్ ఎప్పుడో గారు మేము ప్లాన్ చేసుకుని ఇప్పటికే ఫస్ట్ మినగల్లు, తర్వాత రేబాల, మన నాగవాంపురం మూడు పంచాయతీలు కూడా అవేర్నెస్ ఇచ్చాము. కానీ నేను అది కూడా సరిపోతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే గ్రామస్తులు అందరూ అక్కడ రారు కాబట్టి మన గ్రామ సిబ్బంది కానీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా డోర్ టు డోర్ వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చి దీని గురించి కానీ వాళ్ళు చెప్తే బాగుంటుంది చెప్పి నేను అనుకుంటున్నాను. అది కూడా కాకుండా వీళ్ళు మన డోర్ టు డోర్ కలెక్షన్ పోయినప్పుడు వాళ్ళు అందుబాటులో కూడా పనులు పోయే అవకాశం ఉంది కాబట్టి ఈవినింగ్ టైంలో ప్రతి కాలనీ, అది ఎస్టీ కాలనీ కావచ్చు, ఎస్సీ కాలనీ కావచ్చు, ఏదైనా కానీ కాలనీలో ఈవినింగ్ టైంలో వాళ్ళకి అవేర్నెస్ ముందుగా చెప్పి వాళ్ళు కూడా పిలిపి దీని గురించి కానీ చెప్తే చాలా బాగుందని చెప్పి అనుకుంటున్నాను. దీనికంతా కూడా ప్రజాప్రతినిధులు ఉండే సిబ్బంది అందరూ కూడా కోఆర్డినేషన్ చేసుకుంటే మనం ముందుకు పోవాలి ముందుకు పోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు కూడా చాలా మంది సర్పంచ్లు కానీ మన సభ్యులు కూడా డౌట్స్ ఉన్నాయి, గతంలో కూడా ఇష్యూస్ ఉన్నాయి కదా, దీనివల్ల మనకు ఉపయోగం అని చెప్పి కొన్ని చాలా మంది డౌట్ పడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ మన జిల్లాలో అంత లేకపోయినా కూడా వెస్ట్ గోదావరి సైడ్ ఎక్కువ దీని మీద ఎఫెక్ట్ పెట్టి మినిమం ఒక గ్రామ పంచాయతీలో ఇంటి పనులు తప్ప వేరే వేరే ఆదాయం యాక్చువల్గా చూసుకుంటే ఖచ్చితంగా మన గ్రామంలో శానిటేషన్ చేయాలి, డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలి, ఎల్ఎన్టీ మినిమం ఈ మూడు కానీ చేస్తే దాదాపు ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ మనం విజయం సాధించినట్టు. అక్కడ వన్ ల్యాక్ సరిపోదు కాబట్టి వాళ్ళు ఎఫెక్ట్ పెట్టి అక్కడ దాదాపు మనము ఆ ఎస్టాబ్లిష్మెంట్ లో వన్ మే దాన్ని మనం తయారు చేయాలంటే మినిమం యాభై రోజులు అరవై రోజులు మనకి బాగా దాని మీద దృష్టి పెట్టి వచ్చేస్తుంది. అట్లా వాళ్ళు దాదాపు సంవత్సరంలో ఐదారు సార్లు కానీ మనం చేస్తే మినిమం ఎంత లేదన్నా కానీ ఐదారు టన్నులు ఈ రోజు కేజీ పది రూపాయల దాకా అమ్మితే ఐదారు లక్షలు ఈజీగా మనకి అక్కడ వచ్చే అవకాశం ఉంది. అంటే దృష్టి పెట్టారు కాబట్టి ఈ రోజు మనకి ఇక్కడ సరిగా సరిపడా మనకు వర్మి లేదు కాబట్టి ఈ రోజు అక్కడి నుంచి తెప్పించుకుంటున్నాం. ఇప్పుడు ఈరోజు వదలాలంటే ఇక్కడ మనకి దగ్గర ఉండే కొన్ని చోట్ల ఈ డిమాండ్ వల్ల కేజీ పది కేజీ వంద రూపాయలు ఇక్కడ మనకు పోలాల్సిన పరిస్థితి వస్తుంది సార్. కాబట్టి దీని మీద నేను ఒక మీరు కానీ పర్మిషన్ ఇస్తే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సార్, చిన్న సక్సెస్ స్టోరీ చెప్తాను సార్. నేను గతంలో నేను పొదలకూరు పనిచేసినప్పుడు నేను నేను ఏడు సంవత్సరాలు పని ఫస్ట్ మనకి ఆడ సచివాలయం వ్యవస్థ వచ్చినప్పుడు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నేను ఎంపీడీ కూడా ఉన్నాను సార్. సార్ కూడా గతంలో మన ఎంపీడీ గారు కూడా పనిచేస్తున్నారు. ముప్పై గ్రామ పంచాయతీలు ఉంటే దాదాపు ఇరవై రెండు గ్రామ పంచాయతీల షెడ్డు కట్టించాము.
మూల ప్రాంతంలో ఒక పులికల్ అనే గ్రామ పంచాయతీ అంటే దాదాపు మనకి ఈ డ్యామ్ ఉంది మనకి పులికల్ డ్యాము అంటే మూల ప్రాంతం ఉంది. అప్పుడే కొత్తగా మనకి ఈ ఈ సచివాలయ వ్యవస్థలో ఏడుపై పంచాయతీ కూడా వచ్చేస్తుంది. అంటే సచివాలయం కూడా లేదు, హ్యామ్లెట్ ఇది. అక్కడ ఎఫెక్ట్ పెట్టి అక్కడ ఉండే గ్రామ పంచాయతీలో సర్పంచ్ కానీ ఆ ఉండే ప్రజా ప్రజాప్రతినిధులు ప్లస్ సర్పంచ్ దృష్టి పెట్టి సార్ రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో స్టేట్ అవార్డు తీసుకున్నారు సార్. ఎందుకంటే వాళ్ళు దాని మీద పూర్తి అవగాహన చేసుకున్నారు. దాదాపు సంవత్సరం స్టార్టింగ్ రెండు టన్నులు తగ్గకుండా సార్, తగ్గకుండా వాళ్ళు చేసిన ప్లస్ ఏంటంటే ఇరవై రెండు షెడ్లు వదిలినా కూడా మిగతా దాని మీద ఎఫెక్ట్ పెట్టినా చాలా మంది చుట్టుపక్కల మండలాలు వచ్చి అక్కడ కొనుక్కోపోయారు. ఏది కేజీ వంద రూపాయలు లెక్కన అంటే ఈ మట్టి తోట ఇస్తారు ఓన్లీ సపరేట్ ఎర్రలు కాకుండా అట్లా ఆదాయం తీసుకున్నారు వాళ్ళు. దాని మీద వాళ్ళు కష్టపడి అక్కడ చూస్తే ఎక్కడ సార్ రోడ్డు మీద కాబట్టి ఏ జిల్లా అధికారులు వచ్చినా అక్కడికి వచ్చేవారు సార్. పొదలకూరు మండలంలో మొత్తం వాళ్ళు పండ్ల చెట్లు వేస్తారు, కూరగాయలు పండించేసి వర్మి అమ్మేందువల్ల వాళ్ళు ఆదాయం దాన్ని తీసుకోగలిగారు కాబట్టి దాని మీద ఎఫెక్ట్ పెట్టారు పెట్టారు సార్. అంటే కేవలం ఒక ఎస్టాబ్లిష్ షెడ్ ఉందని కాదు, అన్ని పారామీటర్లు టాయిలెట్స్ వినియోగం కానీ కమ్యూనిటీ సర్వీస్ కానీ అన్ని పారామీటర్లు దాన్ని గుర్తించారు కాబట్టి మన జిల్లాలో పులికలికి అవార్డు వచ్చేసి. నేను ఆ టైంలో నేను ట్రాన్స్ఫర్ అయిన టీపీ గుడికి వచ్చాను సార్. నేను జూలైలో ట్రాన్స్ఫర్ చేస్తే ఆగస్టు ఫిఫ్టీన్త్ వాళ్ళకి స్టేట్ అవార్డు వచ్చేసి దాన్ని బేస్ చేసుకుని నాకు కూడా ఇక్కడ మన గౌరవ కమిషనర్ గారు కూడా నాకు అవార్డు ఇవ్వడం జరిగింది. అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను కాబట్టి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఇక్కడ మేము ఇది మన సార్ మన మనకి సార్ వచ్చినటువంటి బీపీ గారు పనిచేసిన అనుభవం బాగుంది. మేమంతా కూడా మేము దాన్ని ఫాలో చేస్తాం, సర్టిఫికేట్ చేస్తున్నాము. మా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఇక్కడ నేను నేను ముఖ్యంగా మన సర్పంచ్లు కానీ గౌరవ ఎంపీడీ సభ్యులు కానీ మనం చెప్పేదంటే మీరు పూర్తిగా ఎఫెక్ట్ పెట్టండి. మన మండలంలో కనీసం ఒకటే కాకుండా మ్యాక్సిమం మనం మన జిల్లాలో ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తాం. దాని మీద ఏ డౌట్స్ ఉన్నా కూడా మేము క్లారిఫై చేస్తాం కాబట్టి అందులో భాగంగా దీని మీద కూడా దృష్టి పెట్టాలని చెప్పి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు చెప్పండి, నేను మీకు నేను క్లారిఫై చేస్తాను.